హాయ్, నమస్తే, welcome to T T V. ఈరోజు ఈవినింగ్ అప్డేట్స్ ఏంటో ఒకసారి దిశ వార్తాపత్రికలో ఎలాంటి అప్డేట్స్ వచ్చినాయి ఈవినింగ్ ఈరోజు చూద్దాం. అభయ్ స్టేట్మెంట్ అభయ్ స్టేట్మెంట్ తో మాకు సంబంధం లేదు, కాల్పుల విరమణపై మావోయిస్టుల మరో సంచలన లేఖ విడుదల చేసింది. కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో వచ్చిన కాల్పుల విరమణ ప్రకటనతో తమకు సంబంధం లేదని మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఒక లేఖ రిలీజ్ అయింది. దానికి సంబంధించి ఒక స్టేట్మెంట్ అయితే బయటకు వచ్చింది. అయితే బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు తీవ్రతరం చేయాలని పిలుపునిచ్చింది. ఈ మేరకు మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ పేర ఓ లేఖ విడుదల చేసింది. శాంతి చర్చలు జరగాలని తాము మార్చి నుంచి ప్రతిపాదనలు చేస్తున్నామని, ఆపరేషన్ కగార్ నిలిపివేసి శాంతియుతంగా చర్చలు జరగాలని కోరుకుంటున్నామని చెప్పారు. అయినా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి సడలింపులు లేకుండా యుద్ధ చర్యలు కొనసాగిస్తూ రక్తపు టేరులో పారిస్తూనే ఉందని లేఖలో మండిపడింది. ఈ క్రమంలో దాడులు తీవ్రంగా కొనసాగుతున్నాయని, ఈ ఏడాది మే ఇరవై ఒకటిన పార్టీ ప్రధాన కార్యదర్శి ఆయన టీం మీద దాడి జరిగిందని, ఈ ఘటనలో నంబాలతో పాటు ఇరవై ఎనిమిది మంది కామ్రేడ్స్ అమరులయ్యారని వెల్లడించింది. గత నాలుగు నెలల్లో కేంద్ర కమిటీ సభ్యులు ఉదయ్ ఆలియస్ గాజర్ల రవి, మొండెం బాలకృష్ణ, సర్వేష్ సోర్ సోరేష్ జార్ఖండ్ సంబంధించి రాష్ట్ర కమిటీ సభ్యులు గౌతమ్ భాస్కర్, అరుణ, జగన్ ఆలియస్ పండన ఆలియస్ చంద్రహాస్ మొదలైన వారు అమరులయ్యారని పేర్కొంది. మరికొద్ది మరికొద్ది మంది జిల్లా కమిటీ, ఏరియా కమిటీ సభ్యులు కూడా అమరులయ్యారని, ఈ పరిస్థితిలో కొంతమంది రాష్ట్ర కమిటీ సభ్యులు, కింది స్థాయి కమిటీ సభ్యులు అనారోగ్య సమస్యల రీత్యా పార్టీ అనుమతితోనే సరెండర్ అయ్యారని స్పష్టం చేసింది. ఇక ఫ్లాష్ న్యూస్, జూనియర్ ఎన్టీఆర్ కు గాయాలు, యాడ్ షూటింగ్ లో ప్రమాదం. టాలీవుడ్ ప్రముఖ నటుడు జూనియర్ ఎన్టీఆర్ ప్రమాదానికి గురయ్యారు. హైదరాబాద్ లో ఒక యాడ్ చిత్రీకరణలో ఆయన కాలికి గాయమైంది. అయితే స్వల్ప గాయాలే అయ్యాయని ఎన్టీఆర్ టీం పేర్కొంది. ఆయన ఇంటికి వెళ్లిపోయారని పేర్కొంది. దీంతో ఆందోళనలో ఉన్న అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. తమ అభిమాన నటుడు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు. ఎన్టీఆర్ కి చిన్న గాయమైందంట. ఒక యాడ్కి సంబంధించి షూట్ లో పాల్గొనేటప్పుడు కాలికి గాయమైనట్టు ఇక్కడ ఫ్లాష్ న్యూస్ అయితే మరొకటి కనిపిస్తుంది. అయితే ఆయన క్షేమంగానే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయినా అభిమానులు మాత్రం ఊరుకోరు కదా. ఇక మైనారిటీల కోసం రెండు పథకాలు కాంగ్రెస్ గవర్నమెంట్ లో వస్తున్నాయి. అవి వాటికి సంబంధించి ఏందో చూద్దాం. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన, రేవంత్ అన్నక సహారా ఆ మిస్కిన్ల కోసం ప్రారంభించిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్. తెలంగాణ మైనార్టీల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మరో అడుగు ముందేసి మరో అడుగు ముందుకేసి వారి కోసం రెండు కొత్త పథకాలను ప్రవేశపెట్టింది. ఇవాళ హైదరాబాద్ సచివాలయంలో ఈ రెండు సంక్షేమ పథకాలను మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ప్రారంభించారు. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన, రేవంత్ అన్నక సహారా ఆ మిస్కిన్ల కోసం పేరుతో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియకు సంబంధించిన పోర్టల్ను ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు పథకాలను మైనార్టీల కోసం తీసుకొచ్చామని చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించి రెండు స్కీమ్లో ముప్పై కోట్లు కేటాయించినట్టు తెలుస్తుంది. ఈ పథకాల విధి విధానాలు ఒకసారి చూసుకుందాం. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన వితంతువులు, విడాకులు పొందిన వారు, అనాథలు, అవివాహిత మహిళలకు ఈ పథకం ద్వారా యాభై వేల ఆర్థిక సహాయం అందిస్తారట. రేవంత్ అన్నక సహారా కోసం ఫకీర్ దుదేకుల వర్గాలకి మోపేడు వాహనాలు ఒక్కొక్కరికి ఈ పథకం ద్వారా లక్ష సహాయం అందిస్తారట. అయితే రిజిస్ట్రేషన్ వివరాలు ప్రారంభం పంతొమ్మిది తొమ్మిది రెండు వేల రెండు వేల ఇరవై ఐదు, చివరి తేదీ ఆరు పది రెండు వేల ఇరవై ఐదు. దీనికి సంబంధించి టీజీఓ బిఎంఎంఎస్ వెబ్ పోర్టల్లో అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్ దరఖాస్తులు. దీనికి సంబంధించి అడ్లూరి లక్ష్మణ్ మంత్రి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ దీన్ని ప్రారంభించినట్టు మనకు తెలుస్తుంది దీనికి సంబంధించి. ఇక సెక్రటరేట్ పరిసరాల్లో డ్రోన్లపై నిషేధం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర సచివాలయం పరిసర ప్రాంతాల్లో డ్రోన్లకు నో ప్లే జోన్ ప్రకటించింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే దీనికి సంబంధించి no play zone for drones అనే సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేసింది. బతుకమ్మ వేడుకల సందర్భంగా భద్రతా చర్యలు మరింత కట్టుదిట్టం చేసేందుకు భాగంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు మనకు తెలుస్తుంది. ఎగరవద్దని ఆర్అండ్బి ఉత్తర్వులు. డ్రోన్లు అసలు అక్కడ పరిసర ప్రాంతాల్లో అంబేద్కర్ విగ్రహం కానీ ఆ సెక్రటరేట్ దానికి సంబంధించి పరిసర ప్రాంతాల్లో డ్రోన్లు ఎగరవేయొద్దని ఆర్డర్ పాస్ చేసింది. ఇక మానవ అక్రమ రవాణా కేసులో ఒకరు అరెస్ట్ అట. మానవ అక్రమ రవాణా కేసులో ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నట్టు రిమాండ్ తరలిస్తున్నట్టు అడిషనల్ ఎస్పీ అవినాష్ కుమార్ తెలిపారు. ఎస్పీ ఏఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం కొమ్మిరి మండలం మర్లకొండ సేవాదాస్ నగర్ తండాకు చెందిన చౌహాన్ లాంగ్ సింగ్ కుమార్తె సోనికి రాథోడ్ రామారావు అనే ఓ పెద్ద మనిషి పెళ్లి సంబంధం చూశానని, పాక్షిక వైకల్యం కలిగిన అతనిని చేసుకోవడంతో ఆర్థిక పరంగా మీ కుటుంబం బాగుంటుందని నమ్మబలికిన బైసా పట్టణంలోని బస్టాండ్ సమీపంలో గల ఒక ఇంట్లో ఆరు రోజుల పాటు క్రితం పెళ్లి చూపులు ఏర్పాటు చేశారని తెలిపారు. అబ్బాయికి రెండు కాళ్ళు లేవు, ఓ చేయి సైతం సరిగ్గా లేని పని చేయకుండా ఉండడాన్ని చూసిన అమ్మాయి సంబంధాన్ని నిరాకరించింది. దీంతో పిల్ల తండ్రికి రామారావు డబ్బులు ఇస్తానని పెళ్లి చేసుకోవాలని సోనిని బలవంతంగా వాహనంలోకి ఎక్కించే ప్రయత్నం చేశారు. అమ్మాయి సోని కేకలు వేయడంతో అందరూ అక్కడి నుంచి పరారయ్యారని తెలిపారు. వెంటనే బాధితురాలు సోని పో సోని పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇవాళ అరెస్టు చేసి రిమాండ్ తరలి రిమాండ్ తరలిస్తున్నట్టు తెలిసింది. అయితే ఇది దీనికి సంబంధించింది.
తల్లి బంగారం కోసం కొట్లాట, కుటుంబ అన్నదమ్ములు తల్లి బంగారం కోసం కొట్లాడారట భద్రాద్రి నగర్ భద్రాద్రి జిల్లా బూర్గంపాడు మండల ఘటన. ఇక ఆభరణాల కోసం దారుణ హత్య అని మరో న్యూస్ అయితే హైలైట్ కనిపిస్తుంది. భారత్ మా ఆఫీసును కూల్చేసిందని, కానీ గతంలో కంటే భారీగా నిర్మిస్తామని ఆపరేషన్ సింధూర్పై లష్కర్ లష్కరే కమాండర్ తెలుపుతున్నాడు. ఇక్కడ పహల్గామ్ దాడికి తీవ్ర తీవ్ర ప్రతీకారంగా పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ పేరుతో దాడులు చేసి ఆ దేశానికి తీవ్ర నష్టం కలిగిన దాయాది దేశం మాత్రం అంతా అబద్ధమేనని కొట్టిపారేసింది. కానీ లష్కరే తోయిబా కమాండర్ మాత్రం భారత్ దాడులు నిజమేనని ఒప్పుకున్నాడు. ఆ ఉగ్ర ఉగ్రవాద సంస్థ కమాండర్ కమాండ్ కాసిం మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఏడాది మే ఏడున భారత్ చేసిన దాడుల్లో మురికిదేలోని తన ప్రధాన కార్యాలయం పూర్తిగా ధ్వంసమైందని, తమ ఆఫీస్ భవనాన్ని గతంలో కంటే భారీగా నిర్మిస్తామని అన్నాడు. భారత్ కూల్చిన భవనంలో ఎంతో మంది ఉగ్రవాదులు శిక్షణ పొందారని చెప్పాడు. పాక్ యువత ఉగ్ర శిక్షణలో భాగంగా కావాలని కోరాడు. పాకిస్తాన్ ప్రభుత్వం తమకు ఉగ్ర స్థావరాల పునర్నిర్మాణానికి నిధులు ఇస్తున్నట్లు లష్కర్ డిప్యూటీ చీఫ్ సైఫుల్లా కసూరి తెలిపాడు. ఇది భారత్ భారత్ సంబంధించి ఉగ్రవాదులు తయారు చేయడం అంటే భారత్ మీద ప్రతీకార దారుల కోసం ఉగ్రవాదులను తయారు చేయడం కోసం పాకిస్తాన్ డైరెక్ట్గా తమకి నిధులు ఇస్తున్నట్టుగా ఇక్కడ లష్కరే డిప్యూటీ చీఫ్ సైఫుల్లా కసూరి తెలిపిండు. ఉగ్ర స్థావరాలు పునర్నిర్మించుకోవడం పునర్నిర్మించుకోవడం కోసం పాకిస్తానే డబ్బులు ఇస్తుందంట. ఇంత దారుణంగా ఉంది. ఇక మనోహరాబాద్ తహసీల్దార్ ఆఫీస్ ఎదుట ఉద్రిక్తత, తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారని ఆరోపణలు, పెట్రోల్ పోసుకొని చనిపోతామంటూ బాధితుల ఆందోళన. మెదక్ జిల్లా మనోహరాబాద్ తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. అన్యాయంగా లంచం తీసుకొని దొంగ రిజిస్ట్రేషన్ చేసి తల్లిని రోడ్డు పాలు చేశారంటూ బాధితులు ఆందోళనకు దిగారు. మనోహరాబాద్ మండల పరిధిలోని అగ్రహారం వెంకటాపురం గ్రామానికి చెందిన గంగా మాధవి భర్త రాములు అనారోగ్యంతో చనిపోగా ఆమెకు ఇద్దరు కుమారులు ఉన్నారని, పెద్ద కుమారుడు గౌరీశంకర్ గతంలో చనిపోగా చిన్న కుమారుడు ఆ కుమార్ గోడ కూలి చనిపోవడంతో కుమార్ పేరు మీద ఉన్న ఆస్తిని తల్లి మాధవి ప్రమేయం లేకుండా కోడల పేరు మీదకి చేశాడని ఆందోళనకు దిగారు. తహసీల్దార్ వద్దకు వెళ్లి ఆందోళన చేశారు. భర్త ఇద్దరు కుమారులు చనిపోగా ఒక్కదాని అనాథగా ఉన్నానని మారానని వాపోయింది. తల్లి తహసీల్దార్ ఆంజనేయులు వివరణ కోరగా చట్ట ప్రకారం భర్త పేరు మీద ఉన్న ఆస్తిని అతను చనిపోతే భార్యకు చెందిందన్నారు. దీనికి ఎలాంటి వ్యతిరేకత రాలేదు కాబట్టి పలుమార్లు నోటీసులు జారీ చేసి ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో చట్ట ప్రకారం చేసినట్టుగా ఆయన చెప్తున్నాడు. కానీ ఇక్కడ తల్లి ఉంది కదా, తల్లికి తల్లికి చదువు రానంటుంది. ఆ ఎంక్వైరీ చేసి చేస్తే అయిపోవు కదా.
ఇక పరిహారం వద్దు, భూములు ఇచ్చేది లేదు, తరతరాలుగా సాగు చేసుకుంటున్నాము అథారిటీ కోర్టుకు తెలిపిన ఫార్మాసిటీ రైతులు. అంతర్జాతీయ ప్రమాణాలతో రాష్ట్ర ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన ఫార్మాసిటీలో భూములు కోల్పోతున్న రైతులు ఇవాళ జిల్లా భూసేకరణ అథారిటీ కోర్టుకు హాజరయ్యారు. రంగారెడ్డి జిల్లా యాచారం మండల పరిధిలోని నానక్ రామ్ నానక్ నగర్, మేడిపల్లి, తాటిపర్తి, కుర్ కుర్మిద్ద గ్రామాలకు చెందిన రైతులకు న్యాయస్థానం నుంచి వరుసగా నోటీసులు వస్తుండటంతో హైదరాబాద్ నాంపల్లిలోని అథారిటీ కోర్టుకు వచ్చారు. హైకోర్టులో రద్దయిన కొన్ని కేసుల్లో స్టే ఉన్న ఆర్డర్ కాపీలను జడ్జికి అందజేశారు. ఈ విషయంపై పరిహారం పెంచాలా అని న్యాయమూర్తి రైతులను అడగ్గా తమకు పరిహారం ఏమీ వద్దని, తరతరాలుగా పట్టా భూముల్లో వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నామని, ఆ భూముల కోసం గత పదేళ్లుగా పోరాడుతున్నామని, భూములు ఇచ్చేది లేదని తేల్చి చెప్పారు. హైకోర్టులో కేసు కొనసాగుతున్నందున రైతుల గోడును ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని, నవంబర్ నాలుగో తేదీన కోర్టుకు హాజరు కావాలని న్యాయస్థానం ఆదేశించినట్టు మనకు ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఆ రైతులు సస్యమేర ఇచ్చేది లేదన్నట్టు తెలుస్తుంది. ఇవి ప్రధానమైన వార్త ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈవినింగ్ ఐదు పిఎం ఫైవ్ పిఎంకి ఇవి ప్రజెంట్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం రేపు మళ్ళీ కలుద్దాం.